యోసేపు గారు, మరియమ్మ గారు, బాలయేసు.
యోసేపు, మరియమ్మ గారు. అది తిరుకుటుంబం అంటే ముగ్గురు కలిగి ఉంటారు. ప్రపంచానికి ఆదర్శవంతమైన కుటుంబం. సెయింట్ జోసెఫ్, హోలీ మేరీ, అలాగే బాలయేసు, ఈ మూడు కలిగింది. ఈ పటం చూస్తే సైతానికి భయం. ఎందుకు చెప్తానంటే ఏదో పటం అనుకుంటున్నారు. ఎవరు చూస్తే భయం సైతానికి? ముగ్గురు చూస్తే భయపడుతుంది.
భయం.
ఎవరిని?
యోసేపు,
ఒకటి యేసు ప్రభుని, రెండవది యేసు ప్రభు కన్నా తల్లి మరియని, మూడవది యేసు ప్రభుని సాగినటువంటి యోసేపు గారు చూస్తే భయపడుతుంది.
మరి
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఈ హోలీ ఫ్యామిలీ ప్రతి కుటుంబానికి ఆదర్శం. ఏం చెప్తుంది ఆ విధానం? ప్రతి వ్యక్తి కూడా కష్టపడాలి. మరి నాడు సంతోష్ కూడా అలాగే కష్టపడతాడు.
కష్టం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయనకున్న కల వేరు, ఆయనకున్న డ్రీమ్స్ వేరు. ఏంటా డ్రీమ్స్? పిల్లలు బాగా చదవాలి, గొప్పవాళ్ళు అవ్వాలి, వాళ్ళు మంచి జాబ్ చేయాలని ఆ తపన ఆయనలో ఉంది. అలాగే వీళ్ళని సా సాగుతూ చక్కనటువంటి విధానంలో మరి నాగలక్ష్మి కూడా ఎంతో ఆ కుర్రోళ్ళు వెళ్తున్న అలా చూస్తూ ఉంటుంది, ఎక్కేరలేదండి. ఆమె ఎంత ప్రేమ పిల్లలంటే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అమ్మ అర్థం చెప్పింది అలా ఉండాలి. తల్లి ప్రేమ ఎలా ఉండాలంటే బిడ్డల మీద అలా ఉండాలి. ఆ వెళ్తే అక్కడ అనుకుంటే ఎలా వద్ది అమ్మా? ఇవన్నీ గమనిస్తారు చిన్న. అందుకని పుట్టిన తర్వాత బిడ్డ ఎనిమిదో రోజునే అబ్జర్వేషన్ చేస్తాడు బిడ్డ, పసిబిడ్డ. అది వచ్చింది ఎవరు? మేనత్త. అమ్మా మేనగోళ్ళ మేనత్త అంటారు కదా, మా అమ్మ తాత ఎవరైనా తిరుగుతున్నారు. రెండు సార్లు వచ్చింది మేనత్త, పచ్చ కట్టుకుని అలా కొట్టు తొట్టులో చూస్తూ ఉంటుంది ఆ పిల్లలు, వచ్చింది ఎవరని. మన పిల్లకేం తెలదు అనుకున్నారు. పిల్లల యొక్క మనసు మరి చూసి పాల మీద మేగళ్ళండి. ఎటువంటి మనసమా? పాల మీద కొనగోడితే ఇలా కొడితే చిమ్ అనేది నిలిచిపోతుంది. అలాగే చూడు, బొప్పాయికి, బొప్పాయి పండుకి చూసి కాయకి ఒకసారి చూస్తూ పొడిచేవనుకో ఏమవుతుంది? పాలు కలిపోతుంది. పిల్లల మనసు కూడా అటువంటిదే. అందుకే ప్రభు అన్నాడు, ఈ చిన్న బిడ్డల మనసు మీరు కలిగి ఉండాలని చెప్పాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చిన్నపిల్లల మనసు ఎటువంటిదో యేసుప్రభు మనసు కూడా అటువంటిదే. ఒకసారి ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, ఫిలిప్పీ రాసిన లేఖలో రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. రెండవ అధ్యాయము ఐదవ వచనం, క్రీస్తు యేసునందు మీదైన ఈ మనస్తత్వముని మీ మధ్య ఉండని.
క్రీస్తు యేసునందు మీదైన ఈ మనస్తత్వమును మీ మధ్య ఉండనిండు.
దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు లాంటి మనసు ఉండాలి. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. చేర్చుకున్నాడు, చేర్చుకున్నాడు, తన బిడ్డగా నన్ను చేర్చుకున్నాడు. చేర్చుకున్నాడు, చేర్చుకున్నాడు, ఉన్నాడు, తన బిడ్డగా నన్ను చేర్చుకున్నాడు, నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే, నాలో యేసు ఉన్నాడు, భయమే లేదు, ఎప్పుడు సంతోషమే. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు లాంటి మనస్సు ప్రతి ఒక్కరూ కలిగి ఉన్నారు. మరి రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండాలి మన మనసు? అందుకే ఈ రెండు రోజుల్లో కొన్ని ఆత్మ పరిశీలన చేసుకోమని సెయింట్ పౌలు చెప్తున్నాడు. గలాతీలకు రాసిన లేఖ మరి చదివినట్టు ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, ఆరో అధ్యాయం నాలుగు ఆరు నాలుగు ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, ఆ ఆరు అధ్యాయం నాలుగు గలాతీలకు రాసిన లేఖలు నాలుగు ఆరు, ఆ ప్రతివాడు తన చేయి పనిని ఆ చూచుకొనవలెను, అప్పుడు ఆ ఇతరుల బట్టి కాక ఆ అది కాబట్టి అది అలా చేసిన ప్రతి పనిని కూడా పరీక్షించుకోవాలి.
ప్రతివాడును ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను. అప్పుడు ఇతరుని బట్టి ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును.
మరి నాడు ఎంతవరకు దేవుని ప్రేమలో కరుణతో సంతోష్ కుమార్ని, నాగలక్ష్మిని, రాజేష్, మహేష్ని ఎంతవరకు కాపాడు. అలాగే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా మంచిగా ప్రార్థనతో, విశ్వాసంతో, దేవునితో జీవిస్తూ ముందుకు సాగాలని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే మరి నూట నలభై ఏడో కీర్తనలో చదివారు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన్ని మహింపరచుకున్న వారిని వారి చుట్టూ కూడా దేవుడు కాపుదల ఉంటాడని అక్కడ అంటున్నాడు. శ్రేష్టమైన నాలుగు ఆశీర్వదిస్తున్నాడు. నీ యొక్క కవాటములు అంటే గుమ్మములు గడియలు బలపరిచేవాడు. అదే దేవుని వాక్యం చూస్తున్నాం. నూట నలభై ఏడు దావీదు కీర్తనలో ఆ వచనాన్ని మనం చూస్తున్నాం. పదకొండు వచనం అండి.
తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
తన యందు భయభక్తులు కలవారి, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెరూషలేమా, యెహోవాను కొనియాడు.
యెరూషలేము యెహోవాను కొనియాడు, సీయోను నీ దేవుని కొనియాడు.
సీయోను నీ దేవుని కొనియాడు. ఆయన నీ గుమ్మముల గడియలు
ఏనంటే ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచినాడు, నీ మధ్యను మీ పిల్లలను ఆశీర్వించినాడు, నీ సరిహద్దులో సమాధానం కలుగు చేయవాడు ఆయన.
బలపరిచి ఉన్నాడు. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే. ఆయన.
దేవుని స్తోత్రం. ఈ శ్రేష్టమైన నాలుగు ఆశ. ఒకటి గుమ్మములంటే కవాటములంటే గుమ్మం. గుమ్మంలో బిడ్డలు బయటకు వెళ్తారు, లోపలికి వస్తారు. అవునా? ఎన్ని దాటుకుంటూ వెళ్ళాలి కదా. గుమ్మం చాలా ముఖ్యం. ఆ గేటు దాటినప్పుడు వెళ్ళినప్పుడు దేవుడు ఈ సంవత్సరంలో కాపాడాడు. అలాగే నీ బిడ్డలను దీవించాడు. మీ పొలి మీ యొక్క పొలిమేర సరిహద్దులు, అలాగే పౌరులను బిడ్డలను దేవుడు దీవించాడు. మంచి గోధుమలతో తృప్తిపరిచాడు. చప్పట్లు కొట్టండి.
మంచి గోల్ తృప్తిపరిచాడు కాబట్టి ప్రార్థన పెట్టుకున్నాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
లేకపోతే లేదు కదా.
అవునండి.
పైసాకి పరమాత్మ ఏదనేది ఏముండాలి? ఆ మనీ అనేది మనిషిని చాలా ఉర్రూతలూగిస్తూ ఉంటుంది. ఒకసారి పాప వచ్చి పిల్లలు డబ్బులు ఎత్తా లేదు, పిల్లలు కింద పొరులు పడిపోతాడు. పడిపోయి ఏం చేస్తాడు?
లేదు.
దొరుకుతూ ఉంటాడు. ఏ నీ పప్పులు కొనిపో, పప్పులు ఎప్పుడు కాదు, ఇదిగో పది రూపాయలు చూపిస్తాడు ముందు. లెగుతాడా? పది పది రూపాయలు కావాలి పీసు మిఠాయి కూడా. తర్వాత పది రూపాయల తర్వాత ఏముంది? ఇరవై రూపాయలు. ఇరవై రూపాయల తర్వాత ఏముంది? లేకుండా అలాగే చూస్తాడు.
ముప్పై.
ఏమా పది చూపిస్తే అసలుకి కథలో మెదడు. ఇరవై రూపాయలు చూపిస్తే అలా చూస్తాడు అంతే. యాభై రూపాయలు చూపిస్తే అలాగే చూస్తాడు. మెల్లగా అంటాడు. కానీ వంద రూపాయలు చూపిస్తే లెగుతాడు.
లేచిపోతుంది.
ఇంకా వందలకు అలవాటు పడి ఉంటారు. వందతో స్టార్ట్ చేద్దాం. వంద చూపితే లేగడం, రెండు రెండు వందలు చూపితే లేగడం, ఐదు వందలు లేగంటే ముఖంలో ఫోకస్ వస్తుంది. అందుకే ఈ విషయాల పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా, కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పిల్లల ముందు ఆఫర్స్ ప్రకటించ.